హాయ్ అండి, ఈరోజైతే నేను చికెన్ వేసి పలావ్ అయితే చేశాను. ఇది పలావ్ అంటారో బిర్యానీ అంటారో మీ ఇష్టం. ప్రాసెస్ అయితే మాత్రం చెప్తానండి. స్టవ్ మీద అయితే వెడల్పుగా ఉన్న కుక్కర్ ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. దాంట్లోకి నెయ్యి కొంచెం నూనె అయితే వేసుకుని అవి వేడెక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. అవి కొంచెం నూనెలో వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. వాటిని చక్కగా మగ్గపెట్టేసి దాంట్లోకి ఇప్పుడు చికెన్ పీసెస్ అయితే వేసుకున్నాను. చికెన్ ముందుగానే మ్యారినేట్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు మేము నలుగురమే కాబట్టి మాకు రెండు గ్లాసులు బియ్యం అయితే సరిపోతుంది అనేదండి. సో బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకుని నీళ్లు వేసి పక్కనైతే పెట్టానండి. ఈ లోపల చికెన్లో నుంచి వాటర్ వచ్చిందండి. దాంట్లోకి మూడు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నానండి. తర్వాత వాటర్ మరిగినప్పుడు దీంట్లోకి నానబెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకుని బాగా మిక్స్ చేసి కుక్కర్ అయితే లిడ్ పెట్టాను. ఒక్క విజిల్ మాత్రమే వేయించానండి. తర్వాత కుక్కర్ ఆఫ్ చేసేసాను. ప్రెషర్ అంతా బయటికి లీక్ చేస్తాను. అంతే, టేస్టీ టేస్టీ పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రోడక్ట్ నాకు ఇండస్ వ్యాలీ వాళ్ళు అయితే పంపించారండి. ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేసేటప్పుడు నా కోడ్ బీపీ ట్వెల్వ్ ఉపయోగిస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. లింక్స్ కమ్యూనిటీ పోస్ట్లో ఇచ్చాను.